లో ఖచ్చితంగా వారి సక్సెస్ వెనుక విజయ అంటే ఆడవాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటది అనేది అది జగమెరిగిన సత్యం బట్ ఇప్పుడు సమాజంలో మరి ఆడవాళ్ళు రాను రాను ముందుకొస్తుంటే వాళ్ళ వెనుక ఎంత మగవాళ్ళ సపోర్ట్ ఉంది అనేది ఇక్కడ మరి మహిళలు ఈ వ్యాపారవేత్తలుగా వచ్చినటువంటి వారి దృష్టిలో ఒకసారి చెక్ చేసుకుంటే మీకు అర్థమైతుంది కాబట్టి ఈ ప్రభుత్వము సమాజ అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ మహిళ అభివృద్ధి చెందాలనేటువంటి మరి కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తుంది అందుకనే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలి అనేటువంటి లక్ష్యంతో అనేక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి మరి గ్రామీణ ప్రాంత మహిళలకు కూడా వాళ్ళు తయారు చేసేటువంటి ప్రొడక్ట్స్ కూడా హైదరాబాద్ లెవెల్లో సేల్ చేసుకోవాలని ఐదు వందల కోట్ల విలువ చేసేటువంటి మరి శిల్పారామాన్ని వేదికగా రెండు రోజుల క్రితం నిన్నగాక మొన్ననే మనము ఓపెన్ చేయడం జరిగింది త్రూ గవర్నర్ వారి ద్వారా వారి చేతుల మీదుగా గవర్నర్ అండ్ మన సీఎం గారి చేతుల మీదుగా మనం ఎన్ని అద్భుతం చేసినా దానికి మార్కెటింగ్ లేకుంటే ఏం చేయలేము నిరాశ వస్తుంది వెనకపోతుంది కాదు అట్లా కాదు కాబట్టి ఇంకా రాబోయే కాలంలో కూడా హైదరాబాద్ సరౌండింగ్ గాని ఇంకా లోకల్ గా ఉండేటువంటి డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో గాని ఇలాంటి బజార్స్ ఏర్పాటు చేయాలన్నటువంటి దాంతో మరి ముందుకు వచ్చి లోన్లు కూడా ఎక్కువ మంది మహిళలకు లోన్స్ ఇప్పించి ఇంట్రెస్ట్ లేకుండా గవర్నమెంట్ మరి పే చేస్తుంది ఉమెన్ గ్రూప్స్ కల్లో కూడా మీరు కూడా తప్పకుండా మరి మా సిఇ గారు ఉంటారు సేఫ్ లో లేదా మన ఇంకా ఇక్కడ ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారు ఉన్నారు